రాజేంద్రనగర్లో భారీగా గంజాయి పట్టుబడింది. కారులో తరలిస్తున్న 80 కేజీల గంజాయిని సీజ్ చేశారు ఎస్ఓటీ పోలీసులు. విశాఖపట్నం నుంచి Hyderabad మీదుగా మహారాష్ట్రకు ఓ ముఠా గంజాయిని తరలిస్తోంది. ఇద్దరు నిందితులను పోలీసులు అరెస్ట్ చేయగా మరో ఇద్దరు పరారీలో ఉన్నారు. ఎన్డీపీఎస్ యాక్ట్ కింద కేసు నమోదు చేసి రిమాండ్కు తరలించారు.
ఈ బండి మాకు వెహికల్ చెకింగ్లో దొరికినప్పుడు దానికి బ్యాక్స్, దానికి డిక్కీ, దాని బండి డిక్కీలో కొంచెం మోడిఫికేషన్ చేసి టేల్ లైట్ నుంచి ఈ గాంజా ప్యాకెట్స్ ఒక 80 kgs of ganja దాన్ని 58 ప్యాకెట్స్లో ఇన్సర్ట్ చేసి, this is new first time we are seeing ఇట్లా వెహికల్లో మోడిఫై చేసి గాంజా తీసుకెళ్తున్నట్టు. సో ఇది SOT team and local పోలీస్కి దొరికింది. దీంట్లో మాకు నలుగురు అక్యూజ్ ఉన్నట్టు తెలిసింది. ఇప్పుడు ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో వీళ్ళకి ఏమైనా ప్రీవియస్ కేసెస్ ఉన్నాయా లేదంటే ఇది ఫస్ట్ టైమా అది ఇంకా we have to see. వీళ్ళు అమ్మటాన్ని కర్ణాటకకి తీసుకెళ్తున్నారు. అక్కడ అక్యూజ్డ్ A4 Ram శివపురే అనే పర్సన్కి హ్యాండ్ ఓవర్ చేస్తానికి వెళ్తున్నారు. టోటల్ మాకు ఇప్పుడు 80 kgs 58 ప్యాకెట్స్లో, అది 58 ప్యాకెట్స్లో సీల్ చేసుకుంటూ 80 kgs తీసుకెళ్తున్నారు. Each kg is 20,000.